హాయ్ నమస్తే, welcome to K K News Telangana ప్రజలారా. మనము వాస్తవానికి ఈ మహిళా గ్రూప్ విషయంలో మాకు కొన్ని పేపర్లు కూడా ఇష్యూ జరిగింది, పేపర్ కూడా వచ్చింది. మరి అనిల్ కుమార్ సారు పీడి, ఈ మేడ్చల్ జిల్లాకు మొత్తం ఈయన పీడి ఈ సారు. అయితే ఈ విషయం ఏందా, ఎందుకు మనం మాట్లాడుతున్నాం అంటే గతం ప్రోగ్రామ్ చేస్తుంటున్నాం, ఎందుకు చేస్తున్నాం అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము విలువలు తీసుకొస్తున్నాము. రోజుకొక న్యూస్ మనకు వస్తుంది. చాలా మంది మనకు ఫోన్ చేస్తారు కూడా. అట్లా అట్లా అలాగనే పేపర్ కష్టం జరిగింది. ఆర్టీడీఏ కూడా ఎందుకు చేస్తారంటే టూ టూ థౌజండ్ తీసుకుంటారు, మూడు వేలు తీసుకుంటారు అని సమాచారం కూడా వచ్చింది. మూడు వేల విషయం వేరే మున్సిపాలిటీ ఏమో కానీ జవహర్నగర్లో మాత్రం టూ టూ థౌసండ్ తీసుకున్నారు అని సమాచారం వచ్చింది. మనం గతంలో స్టోర్ చేసినాము. దాంతో పాటు వేరే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, సాక్షిలో కూడా వచ్చింది, Sakshi digital news, Sakshi digital news national level paper కూడా వచ్చి జరిగింది. దాంతో పాటు మనకి ఇంకా ఇంకా విషయం ఏంటంటే, సమాచారం ఏంటంటే దీంతో పాటు ఈ పదమూడు మున్సిపాలిటీలు ఆడిట్ చేస్తా అని అనిల్ సారు పీడి అనుడు జరుగుతుందని సమాచారం వచ్చింది. అయితే మొన్న పీర్జాదిగూడలో మున్సిపాలిటీలో అక్కడ మొత్తం సంఘము అంటే పీడి, ఈ పీడి సారు అనిల్ సారును మిగతా ఆర్పీలు సంఘాలు మీటింగ్లు పెట్టి ఇక్కడ ఆడిట్ చేయాలని సమాచారం వచ్చింది. అయితే దాంతోపాటు మీ నెక్స్ట్ మహిళా గ్రూప్ ఒకసారి చూపిస్తుంటా. మన మహిళా గ్రూప్ విషయంలో చూసుకున్నట్టయితే మహిళలు అట్లా ఇప్పుడు ఈ గ్రామాలు కానీ మండలాలు కానీ జిల్లాలు కానీ స్టేట్ లెవెల్లో ప్రతి గ్రామాలు కానీ మండలాలు కానీ ఇలా డెవలప్ చేస్తుంటారు ఈ గ్రామాలు. అంటే నేను మహిళలు చూపిస్తున్నా, వీళ్ళంతా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు. అయితే ఈ విషయం ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే తెలంగాణ ప్రజలారా, నిన్ నిన్న మొన్న పీర్జాదిగూడ మున్సిపాలిటీలో అనిల్ సార్ మీటింగ్ పెట్టిండు, ఆర్పీలో పిలుచుకొని. ఏమని మీటింగ్ పెట్టిండంటే మళ్ళీ ఆడిటింగ్ చేయాలని సమాచారం వచ్చింది. మనము చెప్తూనే ఉన్నాం, సంఘాల దగ్గర రెండు వేలు తీసుకొని ఒక్కొక్క సంఘం అంటే పది మంది, పది మంది అంటే ఒక్క ఆడబిడ్డ రెండు వందలు కట్టాలి. మళ్ళీ చెప్తున్నా, గతంలో చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. అయితే ఈ రకంగా కలెక్షన్ చేస్తే ఒక్కొక్క ఆర్పీ కింద ఇరవై ముప్పై గ్రూపులు, నలభై గ్రూపులు, యాభై గ్రూపులు ఉంటాయి. యాభై గ్రూపులు లెక్క పెట్టుకుని రెండు వేల లక్ష రూపాయలు అవుతాయి. ఈ పైసలను ఏం చేసినా క్వశ్చన్ వేస్తున్నాను, ఇప్పటి వరకు ఆన్సర్ లేదు. ఇప్పటి వరకు ఈ లక్షల లక్షలు వసూలు చేస్తారు. అదే రకంగా మనము జవహర్లాల్ మున్సిపాలిటీ కూడా కలెక్షన్ చేసి చేసిరాట, ఇరవై మూడు లక్షలు కలెక్షన్ అనేది ఎప్పుడు జరిగింది సమాచారం వచ్చింది. ఇంకా వేరే మున్సిపాలిటీ కూడా జరిగింది కలెక్షన్ చేసిన, అది కూడా అది కూడా సమాచారం వచ్చింది. అది కాకుండా ఈ మేడ్చల్ జిల్లా మొత్తం పదమూడు మున్సిపాలిటీలు వసూలు చేద్దామని కలెక్షన్ చేద్దామని సమాచారం ఈ అనిల్ సారు పీడి జరుగుతుంది, సమాచారం వచ్చింది. అది అంతా విషయం పక్కన పెడితే ఈ నిన్న మొన్న పీర్జాదిగూడ మున్సిపాలిటీలో మన పక్కన బోడుప్పల్ మున్సిపాలిటీ, అది పీర్జాదిగూడ మున్సిపాలిటీ మరి మా పక్కనే ఉంది. మాకు చెప్ప మాకు ప్రతి విషయం మాకు ప్రతి రోజు రోజు ఏమవుతుందో నాకు అన్ని విషయాలు నా సిబ్బంది ఉంటుంది, నా టీం ఉంటుంది, ఎప్పటికప్పుడు నాకు వార్తలు వస్తూనే ఉంటాయి. నేను చేయాలంటే గంటకు ఒక వార్త చేస్తాను దాని మీద. అయితే ఇక్కడ కొంతమంది ఆర్పీలు ఏం చేస్తున్నారంటే కమిషన్ కోసం ఏమైనా కొట్లాడుతున్నారా నాకు అర్థమే లేదు. కింద టీము ఆడబిడ్డలు డబ్బులు కడితే ఈ డబ్బులు ఎటు పోతున్నాయని క్వశ్చన్ చేస్తున్నా. వాస్తవానికి ఆడి చేయాలి, వన్ ఇయర్కి ఒకసారి చేయాలి, అది పక్కా చేసుకోరి, నో ప్రాబ్లం. ఇబ్బంది ఉంది కాబట్టి చేసుకోవాలి, లంగలు దొంగలు వాళ్ళు తెలవాలి కాబట్టి చేసుకోవాలి, అది మీ పని. కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం నేను మళ్ళీ చెప్తున్నా, వంద రూపాయలు రెండు వందలు మూడు వందల రూపాయలు ఉందని చెప్తున్నా. కానీ వీళ్ళు ఏం చేస్తారు, టూ థౌజండ్ మాట్లాడు, రెండు వేల రూపాయలు సంఘానికి వెళ్ళి వసూలు చేస్తారు. ఈ సంఘానికి వెళ్ళి ఒక్కొక్క సంఘము ఒక్కొక్క ఆర్పీ కింద నలభై ఆరు మంది ఉంటే దాదాపు ఏం లేదా కానీ ఒక పద్దెనిమిది వందల మంది, మరి పదకొండు వందల యాభై మంది గ్రూప్స్, మహిళా గ్రూపులు ఉంటాయి. మరి ఇవన్నీ వసూలు చేస్తే ఇరవై ముప్పై లక్షలు అవుతాయి. మరి మేడ్చల్ మొత్తం జిల్లా మొత్తం అయితే లక్షల కోట్లు అవుతుంది. ఇదే అడుగుతున్నా, ఈ డబ్బులు ఎటు పోతున్నాయి అడుగుతున్నా. ఇది అఫీషియల్ కాదు, నాన్ అఫీషియల్ కొట్లాడుతున్నా. మరి ఇంకొక సమాచారం ఏమొచ్చిందంటే మనకు, ఇదే పీర్జాదిగూడ మున్సిపాలిటీలో కమిషన్ దగ్గర వేరట కొంతమంది కమిషన్ సార్ దగ్గరికి పోయి, సార్ మేము ఆడిట్ చేస్తుంటే రిపోర్టర్లు కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు అడ్డుకుంటుర్రు, పేపర్కి వస్తున్నాయి, మేము అవును మీరు ఆడిట్ చేసుకొని మేము మేము సపోర్ట్ చేస్తామని పీర్జాదిగూడ మున్సిపల్ కమిషన్ కూడా అన్నారట. మరి వీళ్ళు నిజం చెప్పాలి కదా, సార్ సంఘానికి రెండు వేలు తీసుకుంటున్నాం సార్, రెండు రెండు వేలు తీసుకొని వసూలు చేస్తున్నాము, ఆ రెండు వేలు తీసుకొని మేము లెక్కలు చేసి మేము అది చేస్తామని చెప్పాలిగా. అది చెప్పకుండా మనం డిస్టర్బ్ చేస్తుర్రు, సోషల్ మీడియా ఆగం చేస్తుర్రు, అన్ని పేపర్లు ఇస్తుర్రు. ఇట్లా మాట్లాడితే ఆడబిడ్డలారు ఒకటే చెప్తా నేను, ఎవరైతే ఆర్పీలు ఉన్నారో ఇదే పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఎవరైతే ఆర్పీలు ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళు చెప్తున్నా ఒకటే మాట, మీకు ఏమైనా కమిషన్ ఉందా, ఏమన్నా మీకు సంబంధం ఉందా? నీ ఆర్పీల కింద టీం ఉంటే వాళ్ళ కింద ఆ గ్రూప్ డబ్బులు వసూలు చేసి ఎవరికి ఇస్తారండి మీరు? అన్ని సార్కి ఇస్తారు కదా. మళ్ళీ మీరు ఆ డబ్బులు ఎందుకు ఇవ్వాలి? రూల్స్ ఉందా వసూలు చేసుకొని ఇవ్వాలని? లేదు కదా. మీరు ఫ్రీ వేయండి. ఇప్పుడు కమిషన్ సార్ చెప్తున్నారు, సోషల్ మీడియా సోషల్ మీడియా ఏమంటే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా మనకు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సోషల్ మీడియాతో వచ్చింది. ఇది ఫస్ట్ గుర్తించాలి ప్రతి ఒక్కరు ఎవరే కానీ. సోషల్ మీడియా చిన్న మీడియా కదా, ఆ మీడియాతో ఏం కాదు, మేము ఉంటాం వెనుక. ఫస్ట్ మనం చెప్పేటప్పుడు అది చెప్పేటప్పుడు మనం ఏం చేసి చెప్పుకోవాలి, మనం ఏం చేస్తున్నాము, ఎంత డబ్బులు వసూలు చేస్తున్నాము, సంఘాలు రెండు వసూలు చేస్తున్నాము, అది చెప్పాలి. ఇలా మీడియా వచ్చింది, సో పేపర్లు వస్తుంది, ఎందుకు వస్తుందండి? మాకేం పగానా వాళ్ళ మీదనన్నా చెప్పండి, ఎవరు మాకేం పగా కాదు కదా. మీరు ఆడబిడ్డ డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్తున్నా. ఇదే కొంతమంది ఆర్పీలు మంచి వాళ్ళు ఉన్నారు, అలా కొంతమంది మరి డైవర్ట్ చేసి మాట్లాడుతున్నారు, డైవర్ట్ చేసి మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను నా నేను కొట్లాడేది ఆడబిడ్డల కోసం మాట్లాడుతున్నా. మీరు ఫ్రీగా ఆడి చేయండి. వాస్తవానికి తెలంగాణ ఎక్కడ లేదు, తెలంగాణ స్టేట్లో ఎక్కడ లేదు. వన్ ఇయర్ ఒకసారి చేయాలని ఉంది, రూల్స్ ఉంది, ఆడి చేయాలి. కాకపోతే ఫ్రీ చేయాలి, లేకపోతే hundred two hundred three hundred చెప్తున్నా. మళ్ళీ మీరు డైవర్ట్ చేసుకుంటే మేము చేసుకుంటే బాగానే ఉంటుంది, మేము చేపిస్తాము, మేము కమిషన్ దగ్గర పోయి మాట్లాడదాము, మేము కూడా మాట్లాడదాము. నేను కూడా అక్కడున్న ఈ ఇప్పుడు అక్కడున్న మేయర్ కానీ అమర్ సింగ్ మేయర్ అవుతున్నాడు కదా, అమర్ సింగ్ సార్తో చెప్పే మేయర్తో చెప్పి నాకు అక్కడ మాట్లాడదాం. మరి ఈ మళ్ళీ లిస్ట్ ఉందా ఇట్లా సార్ అని నేను పది మంది నాయకులు తీసుకొని మాట్లాడదాం. మరి అదే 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 మున్సిపాలిటీ కమిషనర్ మాట్లాడతా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను <clears throat> ప్రజలరా, వాస్తవానికి డబ్బులు వసూలు చేసిన ఇక్కడ లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రూపులతోని సంఘాల దగ్గర డబ్బులు వసూలు ఇక్కడ లేదు, రూల్స్ లేదు. మీరు మళ్ళీ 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 చెప్తున్నా అంటే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీలో సంఘం అందరికి చెప్తున్నా, ఆడపిల్లలు అందరికి చెప్తున్నా, ఆడబిడ్డలారా ఒకటే చెప్తున్నా, నేను మీకోసం కొట్లాడుతున్నా, నా కోసం కొట్లాడుతున్నా. నేను నా దృష్టికి ప్రతికి పిన్ను పిన్ టు పిన్ నా దగ్గరకు వస్తుంది ప్రతి విషయం. నేను ఒక్కటే ఫోకస్ చేసిన, మేడ్చల్ జిల్లాలో ప్రతి మున్సిపాలిటీ ఏమైందో ప్రతిదీ నా దగ్గరకు వస్తుంది వార్త. అర్థమవుతుంది కాబట్టి అందరికీ ప్రజల ఇది విషయము. నేను కూడా కమిషనర్ మాట్లాడతా, ఇదే పీర్జాదిగూడ మున్సిపాలిటీ మాట్లాడతా, కమిషనర్ సార్ మాట్లాడడం జరుగుతుంది. The same time నేను కూడా పది మంది లీడర్లు పెట్టుకుని వెంబడి వెంబడి పోతా, మాట్లాడతా. నాకు సమాచారం వచ్చింది, అసలు వాస్తవానికి ఏం జరిగిందని చెప్తా స్టోరీ. నేను స్టోరీ చెప్పినాక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందాము. మీరు ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. ఎందుకు నేను ఇంత కష్టంగా మాట్లాడుతున్నా అంటే మా ఛానల్ ఏమంటారో తెలుసు, మమ్మల్ని ఏమంటారో తెలుసు, మా ఎన్నికి ఏం మాట్లాడుతారో తెలుసు, నాకు అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడా ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.